What next after tenth series లో నేను టెన్త్ క్లాస్ తర్వాత చదివే కోర్సులు అయినటువంటి intermediate, inter vocational courses, R J C, I T I, polytechnic కోర్సుల గురించి చెప్పాను. ఎవరన్నా ఆ వీడియోస్ చూడకపోతే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చూడని వాళ్ళు చూడండి. ఈ వీడియోలో అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ కోర్సుల గురించి చెప్తాను. Okay, let's begin.
భూమికి పచ్చని రంగేసినట్టు పంట చేలు.
పల్లెటూరు అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది ఏంటి? పల్లెటూరు అనగానే పచ్చని పొలాలు, తోటలు, చెరువులు, ఆవులు, గేదెలు, కోళ్లు మొదలైనవి గుర్తొస్తాయి. అవును, అసలైన పల్లెటూరులో ఇవన్నీ కనిపిస్తాయి. వ్యవసాయం చేయటం, పశువుల పెంపకం ఇలాంటి వాటి గురించి కూడా కోర్సులు ఉంటాయని మీలో ఎంతమందికి తెలుసు? అటువంటి కోర్సుల గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. వాస్తవానికి ఇలాంటి కోర్సులు నేర్చుకోవడానికి సిటీస్ లో పుట్టి పెరిగిన వాళ్లకు ఇంట్రెస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది. ఈ కోర్సులు కేవలం గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళ కోసమే రూపొందించారు. ఆ కోర్సులు ఏంటి, ఏ ఏ కోర్సులు ఏ ఏ యూనివర్సిటీల పరిధిలో ఉంటాయి, ఆ కోర్సులు చదివితే ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉంటాయి, ఇటువంటి అంశాల గురించి చెప్తాను. వ్యవసాయం, పశువుల పెంపకం ఇలాంటి వాటికి చదువుతో పని లేదు. కానీ వాటికి సంబంధించిన కోర్సులు చదివితే కొన్ని ఉద్యోగ అవకాశాలు కూడా ఉంటాయి. వాటి గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనకిక్కడ మూడు కేటగిరీలు ఉన్నాయి. ఒకటి అగ్రికల్చర్, రెండోది వెటర్నరీ, మూడోది హార్టికల్చరల్. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మూడు కేటగిరీలకు సంబంధించి మూడు సపరేట్ యూనివర్సిటీలు ఉన్నాయి. అంటే agricultural university, veterinary university, horticultural యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ మూడు రకాల యూనివర్సిటీల పరిధిలో కొన్ని కాలేజీల ద్వారా పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులు అందిస్తున్నారు. ఏ యూనివర్సిటీ పరిధిలో ఏ పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయనేది నేను యూనివర్సిటీ వెబ్సైట్ యూఆర్ఎల్ మెన్షన్ చేస్తాను. మీరు ఆయా యూనివర్సిటీల వెబ్సైట్ ను విజిట్ చేయండి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. ఫస్ట్ అగ్రికల్చరల్ కోర్సుల గురించి చూద్దాం. పదవ తరగతి పూర్తయ్యాక అగ్రికల్చర్ కి సంబంధించి ఏమేమి కోర్సులు ఉన్నాయో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ లో అగ్రికల్చరల్ కి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి ఆచార్య ఎన్జి రంగా Agricultural University, తెలుగులో ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం అంటారు. తెలంగాణలో అగ్రికల్చరల్ కి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి Professor Jayashankar Telangana State Agricultural University. పదవ తరగతి పూర్తయిన విద్యార్థుల కోసం అగ్రికల్చరల్ పాలిటెక్నిక్ కాలేజీలను ఏర్పాటు చేసి నాలుగు రకాల కోర్సులను అందిస్తున్నారు. అవేంటంటే diploma in agriculture, diploma in agriculture seed technology, diploma in agriculture organic farming, diploma in agricultural engineering. First course diploma in agriculture. ఈ కోర్సు డ్యూరేషన్ టూ ఇయర్స్ ఉంటుంది. ఈచ్ ఇయర్ కి టూ సెమిస్టర్స్ ఉంటాయి. సెమిస్టర్ అంటే తెలుసుగా, అకాడమిక్ ఇయర్ సమ్మర్ హాలిడేస్ పోగా పది నెలలు ఉంటుంది. ఈ పది నెలల్లో ఐదు నెలలకు ఒక సెమిస్టర్ చొప్పున రెండు సెమిస్టర్లు ఉంటాయి. ఫస్ట్ సెమిస్టర్ లో కొన్ని సబ్జెక్ట్స్ ల్యాబ్స్ ఉంటాయి. వాటి గురించి నేర్చుకున్నాక ఎగ్జామ్స్ రాయాలి. అలాగే సెకండ్ సెమిస్టర్ లో కొన్ని సబ్జెక్ట్స్ ల్యాబ్స్ ఉంటాయి. వాటి గురించి నేర్చుకున్నాక ఎగ్జామ్స్ రాయాలి. ఇలాగా ఇయర్ కి టూ టైమ్స్ మెయిన్ ఎగ్జామ్స్ రాయాలి. ఇక్కడ వీటిని సెమిస్టర్ ఎగ్జామ్స్ అంటారు. మాక్సిమం అన్ని టెక్నికల్ కోర్సుల్లో ఇలాగా సెమిస్టర్స్ ఉంటాయి. ఇంటర్ లో మాత్రం సెమిస్టర్స్ ఉండవు. ఇయర్ కి ఒకసారి మాత్రమే మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ కోర్సు తెలుగు మీడియంలో ఉంటుంది. ఈ కోర్సులో అగ్రానమీ, మొక్కల జన్యువులు, వివిధ రకాల పెంపకం, మట్టి రకాలు, agricultural chemistry, entomology, farm management, marketing, agricultural engineering మొదలైన సబ్జెక్ట్స్ గురించి తెలుసుకుంటారు. ఇంకా సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు పరిచయం చేయడం కోసం జస్ట్ కొన్ని పేర్లు చెప్తున్నా. Next course diploma in agriculture seed technology. ఈ course duration two years, each year కి టూ సెమిస్టర్స్ ఉంటాయి. మీడియం వచ్చేసి తెలుగు మీడియం. ఈ కోర్సులో అగ్రికల్చర్ సబ్జెక్ట్స్ తో పాటు సీడ్స్ కి సంబంధించిన కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. Example seed production, seed production of field and vegetable crops, seed legislation and certification, seed quality testing, seed drying and processing, seed storage, seed health etcetera. Next course diploma in organic farming. Course duration two years, each year కి టూ సెమిస్టర్స్ ఉంటాయి. మీడియం వచ్చేసి తెలుగు మీడియం. సేంద్రియ పద్ధతుల్లో పంటల పెంపకం, వివిధ పద్ధతులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విత్తనాలు, రకాలు మొదలైన విషయాలను నేర్చుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన మూడు కోర్సులు అంటే agriculture, seed technology, organic farming, ఈ మూడు కోర్సులు తెలుగు మీడియంలో మాత్రమే ఉంటాయి. అలాగే ఈ కోర్సుల డ్యూరేషన్ రెండు సంవత్సరాలు. అయితే ఈ కోర్సుని మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలి, లేదంటే అడ్మిషన్ క్యాన్సిల్ అయిపోతుంది. నెక్స్ట్ కోర్స్ వచ్చేసి అగ్రికల్చరల్ ఇంజనీరింగ్. అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ పెంచడంలో agricultural engineering the main role. Course duration three years. అయితే ఈ కోర్సు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే ఉంటుంది. కోర్సులో భాగంగా engineering drawing, agronomy, physics, chemistry, fluid mechanics, land surveying, soil science, green house technology, solar, wind energy, bio energy, agri economics, irrigation and drainage మొదలైన సబ్జెక్టుల గురించి నేర్చుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు కోర్సుల్లో first course diploma in agriculture, ఇది బాగా పాపులర్ కోర్సు. ఎక్కువ కాలేజీల్లో ఈ కోర్సు ఉంటుంది, మిగతావి కొన్ని కాలేజీల్లో మాత్రమే ఉంటాయి. అగ్రికల్చర్ కోర్సులకు సంబంధించి గవర్నమెంట్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు రెండు ఉంటాయి. కానీ రెండు కాలేజీలకు మెయిన్ హెడ్ ఆంధ్రప్రదేశ్ లో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చరల్ యూనివర్సిటీ, తెలంగాణలో professor Jayashankar Telangana state agricultural university. ఈ అగ్రికల్చరల్ కోర్సులో జాయిన్ అవ్వాలి అంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఏమీ రాయాల్సిన అవసరం లేదు. యూనివర్సిటీ వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, అప్పుడు అప్లై చేసుకోవాలి. ఆ డీటెయిల్స్ చెక్ చేసుకోవడం కోసం మీరు ఈ వెబ్సైట్ ని చూడండి. అదే తెలంగాణ స్టూడెంట్స్ అయితే పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. ఇప్పటి వరకు అగ్రికల్చర్ కేటగిరీ గురించి చూసాం. ఇప్పుడు వెటర్నరీ కేటగిరీలో డిప్లొమా కోర్సుల గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ లో వెటర్నరీకి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ తిరుపతి, తెలుగులో శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం. తెలంగాణలో వెటర్నరీకి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి P V Narasimha Rao Telangana veterinary university. Veterinary కేటగిరీలో డిప్లొమా కోర్సులు వచ్చేసి diploma in animal husbandry, fisheries polytechnic, dairy processing polytechnic కోర్సులు ఉన్నాయి. తెలంగాణలో కేవలం Diploma in Animal Husbandry మాత్రమే ఉంది, మిగతావి లేవు అనమాట. అంటే fisheries polytechnic, dairy processing polytechnic అక్కడ లేవు. ప్రజెంట్ అయితే ఆ కోర్సులు లేవు అక్కడ. First course diploma in animal husbandry, తెలుగులో వీటినే పశుసంవర్ధక పాలిటెక్నిక్లు అంటారు. పశువులు, కోళ్లు, బాతులు వంటి వాటికి సంబంధించిన కోర్సు ఇది. ప్రాథమిక పశు అంతర్నిర్మాణం, పశువులు, కోళ్ల పరిశ్రమల యాజమాన్యం, హ్యాచరీలు, పాల సేకరణ, రవాణా మొదలైన అంశాలను విద్యార్థులు తెలుసుకుంటారు. Course duration two years, medium వచ్చేసి Telugu medium. Next course fisheries polytechnic. దీన్ని తెలుగులో మత్స్య పాలిటెక్నిక్ అంటారు. తెలుగులో ఇంగ్లీష్ లో రెండు ఎందుకు చెప్తున్నానంటే మీకు కొన్ని న్యూస్ పేపర్లలో వేసినప్పుడు తెలుగులో రాస్తారు, కొన్నిట్లో ఇంగ్లీష్ లో రాస్తారు. అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటం కోసం మీకు రెండు తెలుగులో ఇంగ్లీష్ లో ఆ కోర్సుల పేర్లు చెప్తున్నాను అనమాట. చేపలు, రొయ్యల పెంపకం, సేకరణ పద్ధతుల గురించి ఈ కోర్సు ఉంటుంది. వివిధ రకాల నీరు, మెరైన్ వాతావరణంలో వాటిని ఎలా పెంచవచ్చో తెలుసుకుంటారు. Course duration two years, medium వచ్చేసి తెలుగు మీడియం ఉంటుంది. Next course dairy processing polytechnic. పాలు, పాల సంబంధ ఉత్పత్తులకు సంబంధించిన కోర్సు ఇది. ఇందులో భాగంగా dairy business management, dairy engineering, dairy technology, quality assurance అంశాలను నేర్చుకుంటారు. Course duration two years, medium వచ్చేసి తెలుగు మీడియం. నాలుగో సెమిస్టర్ లో ఇన్ప్లాంట్ ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఒకే ఒక ప్రైవేట్ సంస్థలో ఈ కోర్సు అందుబాటులో ఉంది. అది ఎక్కడ అంటే సంగం డైరీ ప్రాసెసింగ్ పాలిటెక్నిక్, వడ్లమూడి, గుంటూరు జిల్లా. ఇప్పటి వరకు అగ్రికల్చర్, వెటర్నరీ కేటగిరీ గురించి చూసాం. ఇప్పుడు హార్టికల్చర్ కేటగిరీలో డిప్లొమా కోర్సుల గురించి చూద్దాం. ఈ కేటగిరీలో ఒకే ఒక డిప్లొమా కోర్సు ఉంది. అదేంటి అంటే Diploma in Horticulture. వివిధ రకాల పండ్ల తోటలు, పూల మొక్కలకు సంబంధించిన కోర్సు ఇది. మొక్కల పెంపకం, పెంపకంలో జాగ్రత్తలు, వ్యాధులు మొదలైన వాటన్నిటి గురించి తెలుసుకుంటారు. తోటలు, ఉద్యానవనాల పెంపకంపై ఆసక్తి ఉన్నవారు దీనిని ఎంచుకోవచ్చు. పండ్లు, కూరగాయలు, ఔషధాలు, డెకరేటివ్ ఫ్లవర్స్ మొదలైన వాటి పెంపకం గురించి నేర్చుకోవచ్చు. కోర్సు డ్యూరేషన్ రెండు సంవత్సరాలు ఉంటుంది. ఈ కోర్సు తెలుగు మీడియంలో ఉంటుంది. టెన్త్ క్లాస్ మెరిట్ ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో కోర్సును అందిస్తున్న సంస్థలు ఆంధ్రప్రదేశ్ లో హార్టికల్చర్ కి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి doctor Y S R horticultural university, Venkataramannagudem, West Godavari district. తెలుగులో దీన్నే డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం అంటారు. తెలంగాణలో హార్టికల్చర్ కి సంబంధించిన యూనివర్సిటీ వచ్చేసి Shri Konda Laxman Telangana state horticultural university. Okay, ఇప్పటి వరకు కోర్సుల గురించి చూసాం కదా. ఇప్పుడు ఈ కోర్సులు చదివితే మనకు ఎటువంటి ఉద్యోగ లేదా ఉపాధి అవకాశాలు ఉంటాయో చెప్తాను. అగ్రికల్చర్ లో డిప్లొమా పూర్తి చేసిన వారికి వ్యవసాయ శాఖలో ఏఈఓ, అలాగే ఎంపీఓలతో పాటు ప్రైవేట్ సీడ్స్, ఫెర్టిలైజర్స్ కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. పురుగుల మందులు, ఎరువులు అమ్మే షాప్ పెట్టాలి అంటే అగ్రికల్చర్ డిప్లొమా తప్పనిసరి అనే రూల్ ప్రవేశపెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నెక్స్ట్ అలాగే యానిమల్ హస్బెండరీ అంటే పశుసంవర్ధక పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సు పూర్తి చేసిన వారికి పశుసంవర్ధక శాఖలో ఎంపీఈఓలు గాను లేదంటే పశు వైద్య సహాయకులు గాను అంటే వెటర్నరీ అసిస్టెంట్ గా ఉద్యోగాలు లభిస్తాయి. నెక్స్ట్ కోళ్ల పరిశ్రమ, దానా తయారీ ఫ్యాక్టరీలో కూడా ఉపాధి అవకాశాలు ఉంటాయి. అలాగే నెక్స్ట్ డైరీ ప్రాసెసింగ్ డిప్లొమా పూర్తి చేసిన వారికి ప్రైవేటు డైరీల్లో నిపుణులుగా చేరవచ్చు. అలాగే నెక్స్ట్ హార్టికల్చరల్ పాలిటెక్నిక్ కోర్సులు అంటే ఉద్యాన పాలిటెక్నిక్ కోర్సులు పూర్తి చేసిన వారికి ఉద్యాన శాఖలో ఏహెచ్ఓ గాను, ఎంపీఈఓలు గాను లేదంటే ప్రైవేట్ సీడ్ కంపెనీస్, ప్రైవేట్ నర్సరీల్లో ఉద్యోగాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ ఈ అగ్రికల్చరల్ కోర్సులు చేసిన వారికి హైయర్ ఎడ్యుకేషన్ కి ఎటువంటి అవకాశాలు ఉంటాయో చెప్తాను చూడండి. ఇవి జాగ్రత్తగా వినండి. టూ ఇయర్స్ డిప్లొమా కోర్సుని ఇంటర్ తో సమానంగా పరిగణించరు. అయితే వీరికి అగ్రికల్చరల్ యూనివర్సిటీలు నిర్వహించే అగ్రిసెట్, హార్టిసెట్ ద్వారా నేరుగా బీఎస్సీ అగ్రికల్చర్, బీఎస్సీ హార్టికల్చర్ కోర్సుల్లో జాయిన్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఆ సెట్లలో డిప్లొమా పొందిన విద్యార్థులకు ఎంసెట్ తో సంబంధం లేకుండా మొత్తం సీట్లలో ఇరవై శాతం సీట్లు కేటాయించి భర్తీ చేస్తారు. Next animal husbandry, fisheries, dairy processing అంటే పశుసంవర్ధక, మత్స్య, డైరీ ప్రాసెసింగ్ డిప్లొమా విద్యార్థులకు ఈ వెసులుబాటు లేదు. పశుసంవర్ధక, మత్స్య, డైరీ ప్రాసెసింగ్ లో డిప్లొమా పూర్తి చేసిన విద్యార్థులను బీఎస్సీ పశుసంవర్ధకం, బీటెక్ డైరీ టెక్నాలజీ, బిఎఫ్ఎస్సి కోర్సులకు అనుమతించరు. వీళ్ళు ఏం చేయాలి? మళ్ళీ ఇంటర్మీడియట్ చదివి ఎంసెట్ లో ర్యాంకులు సాధిస్తేనే వీరికి హైయర్ ఎడ్యుకేషన్ కు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కోర్సులు జాయిన్ అయ్యే ముందు ఆలోచించుకొని చేరండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదంటే యూనివర్సిటీ హెల్ప్ లైన్ నంబర్స్ కి లేదా అడ్మినిస్ట్రేషన్ వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. For more updates follow me on Twitter, like my Facebook page. Video పెట్టగానే నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఒక బెల్ ఐకాన్ కనపడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. Thank you.